వృక్ష స్వరూపం అర్థమైన తర్వాత అది మనల్ని బంధిస్తుంది కదా. అక్కడ కూకటి వేళకు లోపల చొచ్చుకుపోయి ఈ ప్రపంచంతో బంధిస్తుంది కదా, ఆ మనిషికి విముక్తి లేకుండా. కాబట్టి ఈ సంసార వృక్షాన్ని ఛేదించాలి. ఛేదించాలి కదండి. Very good. కత్తి ఎక్కడ దొరుకుతుంది? ఇక్కడ చెప్పాడు. ఏ కత్తితో చేయాలి? పోనీ వృక్షం ఎక్కడైనా కనిపిస్తుందా ఇలాంటి వృక్షం? చూడండి మూడో శ్లోకంలో చెప్పాడు, నా రూపం అస్య ఇహ నా ఉపలభ్యతే. ఇక్కడ దీని యొక్క రూపం, సంసార వృక్షం యొక్క రూపం ఏదైతే ఉందో కనిపించదు చూద్దామంటే. నా అంతః నా ఆది నా సంప్రతిష్ట. దీని ఆది ఎక్కడ, అంతం ఎక్కడ, ఈ మధ్య భాగం ఎక్కడ తెలియదు, గుర్తుపట్టడం కష్టం. కానీ ఈయన అశ్వత్థం, ఈ సంసార వృక్షాన్ని సువిరూఢమూలం, సువిరూఢ రెండు చెప్పాడు. బాగా విశేషముగా బాగా పాతుకుపోయి ఉన్నటువంటి అశ్వత్థాన్ని ఏం చేయాలి? అసంగ శస్త్రేణ దృఢేన చిత్వం. అసంగం అనే శస్త్రంతో గట్టిగా వేయి దెబ్బ, మెత్త మెత్తగా ఎరగదు, వృక్షం చీల్చబడదు. దృఢేన చిత్వం, దేంతో? అసంగ శస్త్రం. బాగా పాతుకుపోయింది వృక్షం అదే. ఒక్కొక్కటి వేళ్ళతో సహా పీకేయాలంటే అసంగ శస్త్రమే కావాలి, దృఢంగా వేయాలి. ఏమంటే మీరు పక్కన చెప్పారు ఆది అంతములు కనిపించమన్నారు, కనిపిస్తే కదా వేసేది.
చిత్తకం.
అస్య రూపం నా ఉపలభ్యతే, ఈ రూపం ఎక్కడో తెలియదే, అర్థం కాదే. కనిపిస్తే కొట్టేస్తాం, ఏముంది, ఎవరినో పెట్టుకొని కొట్టిస్తాం, ఈ పప్పులే పడతాం మనం అంతరిఖంలో. అందుకే ఇది ఒక అలిగారికల్ రిప్రజెంటేషన్, అంటే ఒక దృశ్యాత్మకమైన చిత్రం. మనకి సంసారం యొక్క స్వరూపాన్ని వర్ణించడానికి వృక్ష రూపంతో పోల్చి చెప్పారు. అసలు వృక్షం ఎందుకు చెప్పారంటే వృశ్చనాత్ ఇది వృక్ష, ఏదైతే ఖండించబడుతుందో అది వృక్షం. ఇప్పుడు ఈ సంసార వృక్షంతో ఎందుకు వచ్చారు అంటే చెట్టు ఖండింపబడినట్టుగా సంసారం కూడా ఖండింపబడాలి, ఖండించబడేది అన్నారు.
ఓకే, ఇప్పుడు ఇది కనిపించదంటారేంటి? సంసారం ఎందుకు కనిపించదు? మీరు చూడండి, పోనీ ఎవరికైనా కనిపించిందా? సంసారం అనేది కనిపిస్తుందా ఎవరికైనా? కనిపించదు. కనిపించకుండా కనిపిస్తుంది. ఇదే మాట. ఏం సంసారం అంటే ఎక్కడుంది? చాలా మంది ఏమనుకుంటారు, సంసారం అంటే ఇల్లు, వాకిలి, ఆడు, బిడ్డ, పశువులు, అన్నీ కలిపి సంసారం అనుకుంటారు. ఇదే సంసారం. మరి ఇవేం లేని వాళ్ళు కూడా ఉంటారు, అవునా కదా? కాబట్టి కేవలము రిలేషన్స్ కొన్ని సంబంధాలు పెట్టుకొని లేదా ఇల్లు కట్టుకొని వాటికి ఇదే సంసారం కాదు. అసలు మూలం ఎక్కడుంది దీనికి? ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? దేహముతో నుంచి వచ్చింది. దేహము తర్వాత ఇవన్నీ. దేహం ఎలా? దేహ సముద్భవాన్, గుణములే దేహానికి కారణం. అందుకే శాఖలు ఎక్కడున్నాయి? శాఖలు ఏమిటి? గుణములే. గుణ ప్రవృద్ధ చెప్పలే, గుణముల ద్వారా శాఖలు పెరుగుతున్నాయి. ఇది అర్థమవుతుందా ఎవరికైనా? తెలుస్తుందా? కనిపిస్తుందా ఎవరికైనా? కనిపించదు కదా. బాగా పెరిగిపోతుంది గుణాల చేత ఈ సంసార వృక్షం బలిష్టంగా తయారవుతుంది, అవునా? దానికి విషయంలే ప్రవాహం, విషయ సంపర్కం పెట్టుకుంటూనే ఉంటాడు జన్మలు జన్మలు. దానివల్ల ఇది జరుగుతుందని అర్థమే కాదు. విషయాల్లో సుఖం ఉందని పరిగెత్తే వాడికి ఎట్లా అర్థమవుతుంది? వెనక్కి తిరిగి చూసినప్పుడే, దీంట్లో సుఖం లేదని అర్థమైనప్పుడే వెనక్కి వస్తుంది. అందుకు శాస్త్రం కావాలి. ఈ అజ్ఞాన దృష్టి ఉన్నంత కాలము ఇది బంధిస్తూనే ఉంటుంది. సో ఈ మొత్తం సంసారం అంటే ఏమిటి నిజానికి గురుదేవులు చక్కగా చెప్తారు. ఈ ఒక్క చాప్టర్ చాలు, బిఎంఐ చాప్టర్. దేహంతో మొదలైంది, అవునా? ఈ దేహం వల్ల ఏం జరుగుతుంది? దర్శిస్తాడు. దేహంలో ఉండే ఇంద్రియం ద్వారా ప్రపంచాన్ని దర్శిస్తాడు. ఒక్క క్షణమైనా ఒక్క రోజైనా ప్రపంచ శబ్ద స్పర్శ రూప రసగంధాల సంపర్కం లేకుండా గడుస్తుంది. గడవదుగా. నిత్య నిరంతరం ఈ సంపర్కం జరుగుతుంది. ఎందుకు? దేహం వచ్చినప్పుడే, దేహంలో ఉన్నందుకు. ఈ దేహంలో జరిగే ప్రక్రియలు ఎక్కడ ఎఫెక్ట్ అవుతాయి? సూక్ష్మ శరీరంలో అవుతాయి. మనస్సు, బుద్ధి ముఖ్యం, ప్రాణాలు కూడా ఉన్నాయి. కానీ యాక్షన్స్, రియాక్షన్స్ అన్ని ఎక్కడ? ఈ మనసు బుద్ధిలోనే. జ్ఞానం పెంచుకునేది ఇక్కడే, అజ్ఞానం పెరిగేది ఇక్కడే, రెండు ఇక్కడే. ఈ సూక్ష్మ శరీరం అన్నాడు, అవునా? ఈ సూక్ష్మ శరీరం ఎందుకు వచ్చింది? ఆ పైన కారణ శరీరం మూలంగా, సంస్కార వాసనల మూలంగా, గుణాల మూలంగా. గుణాల మూలంగా సూక్ష్మ శరీరం తయారవుతే దీని మూలంగా స్థూల శరీరం వచ్చింది మనకి. ఇది ఒక మెకానిజం. ఇంత మెకానిజం లోపల జరుగుతూనే ఉంది.
నిత్య నిరంతరం ఆ వాసనలు కదిలి లోపల మనసులో ఆలోచనలు, ప్రేరణలు, సంకల్పాలు, భావాలు అన్ని ఇచ్చి అవి ఇంద్రియాలు కదిలిస్తే వెళ్ళిపోతుంది శరీరం, కదిలిపోతుంది, కర్మలు చేస్తుంది, కర్మ ఫలితాలు అనుభవిస్తుంది. కర్మలు చేస్తుంటే కర్మ ఫలితాలు అనుభవిస్తుంటాడు. ఏ కర్మలు చేస్తే మనం మళ్ళీ దాన్ని ఇరుక్కోకుండా ఉండాలి, దానికి శాస్త్రం కావాలి. లేకపోతే ఎన్ని జన్మలైనా ఇంతే వెళ్ళిపోతుంది జీవితం. అటువైపు దృష్టి లేనంత వరకు. అందుకే సంసారం ఊర్ధ్వమూలం అని చెప్పాడు మొదటి శ్లోకంలో. ఊర్ధ్వమూలం అంటే ఆయన పరమాత్మ ఎక్కడున్నాడో నిజానికి మొత్తం ప్రపంచానికి అధిష్టానంగా ఆధారంగా ఉన్నాడు ఊర్ధ్వం. తల్లి వేరు అంటే ఆయన తల్లి వేరు, ఆ తల్లి వేరు పెట్టుకోవాలి, పరమాత్మ పైన ఆధారపడాలి. నిజంగా విశ్వం అంతా ఆయన పైన ఆధారపడింది. కాబట్టి అటు దృష్టి మళ్ళించి పరమాత్మను ఎప్పుడైతే అనుసంధానం చేసి పట్టుకుంటాడో ఈ జీవుడు ఏమవుతాడు? తరించిపోతాడు. లేకపోతే కింద ఉన్నాయి వేడి పట్టు లాగుతాయి. ఏమి లాగుతాయి? కర్మానుబంధీని, మనం చేసిన కర్మలు మనం బంధిస్తాయి. అది ఇంకా ఇంకా దృఢంగా సువిరూఢమూల బాగా పాతుకుపోయి ఉన్నాయి. కర్మలే మనిషిని బంధింపజేస్తుంది. అందుకే కర్మ చేసేటప్పుడు దృష్టి మార్చుకొని చేయమన్నాడు. కర్మ చేయటం ముఖ్యం కాదు, కర్మ యందు దృష్టి ముఖ్యం. ఏ దృష్టి? యజ్ఞ భావన సమర్పణ, అది ముఖ్యం. ఆ ఒక్క భావన మార్చుకుంటే అన్ని వరకు యాటిట్యూడ్, యాటిట్యూడ్ అంటాడు, అదొక్కటే ముఖ్యం. ఎందుకంటే కర్మనే ఆరాధనగా చేయమన్నాడు, కర్మతోనే ఆరాధన చేయమన్నాడు. పూలు పళ్ళు పెట్టకపోయినా పర్వాలేదు, ఓ గంపలు గంపలు పూలు గంపలు ఏం అక్కర్లేదు, మన తృప్తి కోసం చేసుకుంటాం. కర్మనే ఆరాధనగా చేసినప్పుడు ఇక డబుల్ పనులు ఏం చెయ్యక్కర్లే, నువ్వు చేసేదేదో అదే ఆరాధనగా చేయమంటాడు. పాపం ఎక్స్ట్రా మన పైన బరువే పెట్టడండి భగవంతుడు. ప్రత్యేకంగా ఆయన చెప్పాడా నాకు సహస్రనామాలతో నువ్వు వేయి తులసిదళాలతో రోజు అని చెప్పాడా? ఆయన ఏమైనా కోరాడండి? ఎంతన్నా కోరాడా? పాపం ఎంత సింపుల్ మ్యాన్ అయినా. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి. ఎంత సింపుల్ గా ఓ చుక్క నీళ్లు పోయగానే అనిపించేస్తుంది కదండి. ఓ చుక్క పోయి నువ్వు కడవలు కడవలు పోయక్కర్లే, ఓం నమః శివాయ. రుద్రం రాస్వామి నాకు ఓం నమః శివాయ రాదా. ఈ పెద్ద పెద్ద చేయమని అనలేదని మనమే పెంచుకుంటున్నాం కాంప్లికేషన్స్. ఆయన ఏం అనలే, ఆయన ఏం అడగలేదు, ఆయన అడగడు. ఆయనకి ఏం అవసరం అడగటానికి? ఆయన పరిపూర్ణుడికి ఏం చేస్తే మనకి వస్తుంది?
అవునా కాదా? కాకపోతే మన యందు భక్తి ప్రపత్తులు పెంచుకోవడానికి ఇవన్నీ మనం చేసుకోవాలి అంతే. కాబట్టి భగవంతుడిని కర్మతో అర్చించారు. కర్మతోనే బంధింపబడుతున్నాడు. కర్మనే ఆరాధనగా పంచుకున్నప్పుడు బయటపడ్డా? కర్మ ఫలితాలు భగవంతుడు సమర్పించినప్పుడు భగవంతుడు యొక్క మళ్ళడా? మా మనస్వర యుద్ధజ, ఆఖరి యుద్ధం చేసేటప్పుడు నన్నే తలుచుకోరా ఆయన అంటాడు. మరి ఎవరి కర్తవ్యం వాళ్ళు చేసుకుంటూనే తలుచుకోవాలి. కర్తవ్యం విస్మరించక్కర్లే, పారిపోక్కర్లే, ఎక్కడికి పారిపోక్కర్లే. చూడమండి. కానీ ఇప్పుడు మేము ఇల్లు ఎదురు పెట్టి వచ్చాం, మాకేమైంది? కర్మ బాధ్యతలు పెరిగాయా తగ్గాయా చెప్పండి? ఎక్కువ ఉంటాయి బాధ్యతలు, 10 రెట్లు, 10 రెట్లు, 100 రెట్ల. అవునా? కానీ ఇవన్నీ వదిలించుకోవడానికి లేదు, చేసి తీరాల్సిందే. వదిలించుకోవడానికి లేదు. మనం ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాల్సిందే. మనం అయితే అది బరువు కాకుండా చూసుకోవాలి, జాగ్రత్త పడాలి, బరువు పెంచుకోకూడదు. వెళ్ళిపోయేటప్పుడు చక్కగా బ్యాగ్ ఖాళీ చేసుకోవాలి, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్. వచ్చేటప్పుడు ఎట్లా వచ్చామో మనకు తెలియదు, వెళ్ళేటప్పుడైనా కాస్త బరువు తగ్గించుకొని పోవచ్చా? అందుకని ఈ శాస్త్రాలన్నీ. ఇప్పుడు భగవంతుడు ఈ సంసార వృక్షం కనిపించదు. ఎందుకు కనిపించదు తెలుసుకున్నాం. ఎందుకంటే శరీరం, మనసు, బుద్ధి, ఇంద్రియములు వీటన్నిటితో చుట్టుకొని కాంప్లెక్స్ గా కనిపిస్తుంది. కాబట్టి మొత్తాన్ని ఒక్కసారిగా గుర్తించడం కష్టం. ఇంకోటి ఏం చెప్తారంటే ఆది మధ్యాంతములు దీనికి లేవు. ఒప్పుకుంటారా? సంసారం ఆది మధ్యాంతములు లేవు. మానవ సృష్టిలో ఈ సంసారం. ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ సంసారం? మనకు ఎలా ఏర్పడింది? దీనికి శంకరులు వివేక చూడామణిలో అవిద్యామూలం అంటారు. అవిద్యలో నుంచి వచ్చింది. మనం ఎక్కడి నుంచి పుట్టాము? అజ్ఞానం నుంచే పుట్టాము. మనందరం మూలధనం అదే. అందుకే ఈ కారణ శరీరం గుణమయమైన కారణ శరీరం దీన్ని ఏమంటారు? అవిద్య అంటారు. సమిష్టిలో చూస్తే మాయ, వ్యష్టిలో చూస్తే అవిద్య. స్వరూప జ్ఞానం లేనటువంటి స్థితిలోనే పుట్టాడు. ఓకే, ఈ అవిద్య ఎప్పుడు మొదలైంది మనకి? మనకి అజ్ఞానం ఎప్పుడు మొదలైందండి? అది తెలుసా? తెలియదు. సో సంసారానికి ఆది తెలియదు. పోనీ ఎప్పుడు అంతం అవుతుందో తెలుసా సంసారం? దీనికి అంతం ఎప్పుడు? మనం ఎంతకాలంగా అంతసేపు పొడిగించుకోవచ్చు, ఎన్ని యుగాలైనా పొడిగించుకోవచ్చు. కానీ ఒక్కటి, ఎప్పుడైతే తన జ్ఞానం ద్వారా ఆత్మజ్ఞానం పొందుతాడో అప్పుడు ఉండదు సంసార బంధం అనేది ఉండదు. ఆత్మజ్ఞానం ఎప్పుడు పొందుతాం తెలుసా ఎవరికైనా?
కృషి చేయడమే, ప్రయత్నం చేయడం. ఎప్పుడు పొందుతా మన చేతిలో లేదు. దీని అంతము మనకు తెలియదు, దీని ఆది మనకు తెలియదు. ఓహో, మరి ఎలా నిలబడుతుంది సంసార వృక్షం? ఎలా నిలబడుతుంది? గుణ ప్రవృద్ధ విషయ ప్రవాళ అందుకే చెప్పాడు. గుణముల ద్వారా పెంపొందుతుంది. ఇది మన కంటికి కనిపిస్తుందా? విషయ సంపర్కం ద్వారా ఏమవుతున్నాడు? ఇంకా ఇంకా పెంచుకుంటున్నాడు. ఇది కంటికి కనిపించేది కాదు. ఎలా మెయింటైన్ చేస్తున్నాడంటే ఇగో ఈ గుణాల ద్వారా, ఈ విషయ సంపర్కం ద్వారా. అహంకారం ఎప్పుడైతే అవిద్య ఉందో ఈ గుణముల ప్రభావం చేత అహంకారం, మమకారం, మోహం, జ్ఞానం అన్ని దీంట్లో ఇరుక్కుపోతుంది. కాబట్టి గుర్తించడం కష్టం. ఆది మధ్యాంతములు గుర్తించలేడు మనిషి. కానీ ఛేదించాలి, కానీ ఛేదించాలి. ఎలా ఛేదించాలి? మనిషి దేని వల్ల బంధింపబడుతున్నాడు గుర్తించి దాన్ని కొట్టేయాలి. దేని వల్ల గుణాలతోనే కదా బంధింపబడ్డాడు. క్లియర్ గా చెప్పాడు 14వ అధ్యాయం. గుణాలే గుణ సంకోశ్య కారణం సదసద్యోని జన్మసు. గుణములతో సంగం వల్లనే సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నాడు, ఈ జన్మలకి కారణం. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి ఇప్పుడు? గుణములతో సంగం కారణం కాబట్టి అసంగం కావాలి. అసంగం, అసంగం అనే శస్త్రం. పూర్వకాలం మనకి రాజకుమారులు వాడు తపస్సులు చేస్తే దుర్గామాత కనిపించి, కుమారా ఇదిగో ఖడ్గం నీకు ప్రసాదం వరప్రసాదం ఇచ్చారు, దీంతో వాడు ఛేదించాడు. చిన్నప్పుడు కథలు చదువుకున్నాడు, అవునా? అలాగా మన పరమాత్మను కృష్ణుడు రాముడు పూజిస్తే మనకి ఆ ఖడ్గం ఇస్తాడా? సంసారం ఖండించురా. ఏం లేదు. ఇక్కడ శంకరాచార్యులు కూడా ఈ అసంగం అనే శస్త్రాన్ని గురించి చాలా బాగా చెప్పారు. అసంగ శస్త్రం. అసంగం అంటే ఏంటి? సంగము లేకపోవడం, సంగం లేకపోవడం. సంగం ఎలా వచ్చిందండి? ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే. సంగం ఎలా వచ్చింది? విషయములను ధ్యానించటం వల్ల, పదే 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 విషయాలని చింతించటం వల్ల వాటితో సంగం ఏర్పడింది. ఇప్పుడు రివర్స్ లో పోతే సంగం పోవాలంటే ఏం చేయాలి? చింతన మానేయాలి, విషయ చింతన మానేయాలి. మన చేతిలోనే ఉంది. ఓ విషయ చింతన మానేసి ఏం చేయమంటారు? ఇప్పుడు దైవ చింతన చేయమంటారు. దానికి మంది అదే.
దాని మందదే ఆధ్యాత్మిక చింతన, దైవ చింతన, అదే శాస్త్ర చింతన కదా. అందుకే చింతలు పోవాలి అంటే చింతనం చేయాలి. మనకి చింతలు బోర్డు ఉన్నాయి కదా, లెక్కలేనన్ని చింతలు ఉన్నాయి, చింతకాయలు. ఈ చింతలు పోవడానికి చింతనం మందు. అందుకే అసంగ శస్త్రం. అసంగం అంటే సంగ రాహిత్యం. మనకి ఇప్పుడు దేంతో ఉంది సంఘం? ఎన్ని చెప్పంటారులేండి, లెక్కలేనంటే లెక్క పెట్టలేదు. అని శంకర్లో ఫర్ ఎగ్జాంపుల్ పుత్ర విత్త లోక ఈషణాదిభ్య. ఈషణం అంటారా, ఈషణత్రయం అంటారు కదా. ఈషణత్రయం ఏమిటంటే ధనేషణ, దారేషణ, పుత్రేషణ. ముఖ్యంగా మూడు చెప్పాడు ఈషణత్రయం. ధనేషణ, రెండు దారేషణ, దార అంటే భార్య మొదలైన వారు, తర్వాత పుత్రేషణ పుత్రులు మొదలైన వారు. వీరి పైన ఉండేటువంటి మమత్వం ఇది బలీయమైన ఈషణత్రయాలు అంటారు. అతి బలీయమైన ఈ దేహంతో వచ్చినవి అనగా అది మమకారం మోహం. నావాడు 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 మనం పోయింది ఎవరు వాడు వాడు తెలియదు, తెలియదుగా. ఈ మమకారం మోహాలే దేనిపైన, ధనం పైన, పుత్రుల పైన, భార్య పైన, విత్తం పైన. ఈ ఈషణములు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి ఏవో అభిధానం, వీటి నుంచి వేరవ్వాలి. ఎప్పుడు వస్తుంది? వైరాగ్యంతోనే వస్తుంది. వాటిపైన రాగం పెంచుకున్నా కొద్దీ అవి అనిపిస్తాయి. సో అసంగం అంటే ఏంటి ఇప్పుడు? వీటి నుంచి వేరవ్వాలి. వేరే వాళ్ళు విడాకులు ఇవ్వమని చెప్పలే ఇక్కడ. రామచంద్ర మా సంసారం పాడు చేస్తారు మీ వేదాంతం. అది కాదు, మరి ఏమిటి నువ్వు చెయ్యి, ప్రపంచంలోనే ఉండు, ప్రపంచం లోపల తెచ్చుకోవాలి. అది చెప్పి పడవ ఎక్కడ ఉంటుంది? నీటిలోనే ఉంటుంది పడవ. కానీ పడవలో నీళ్ళు వస్తే అదే ఇప్పుడు జరిగింది, అవునా? కానీ ప్రపంచంలో ఉండాలి, ఇవన్నీ మన చుట్టూ ఉంటాయి తప్పదు. కాకపోతే అవి లోపలికి తీసుకో, లోపల నుంచి వస్తాయి మమకార మోహాలన్నీ. అసంగం, ఈ సంఘాన్ని తీసేసి ఇప్పుడు ఏం చేయాలి? ఏదో దానికి సంబంధం పెట్టుకొని నిలవదు మనస్సు. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? పరమాత్మ అభిముఖ్య నిశ్చయ దృఢీకృతేన వివేక అభ్యాసాస్పనిసితేన. పరమాత్మ వైపు అభిముఖం దృష్టిని మళ్లించి అది ఎలా నిశ్చయపూర్వకమైన దృఢమైన వివేకంతో అభ్యాసం చేయాలి. వివేకాన్ని పెంచుకోవాలి. ఏంటి వివేకం? నిత్యానిత్య వివేకం, ఆత్మానాత్మ వివేకం.
కదా. ఆత్మ అనాత్మ, ఏది నిశ్చయం, ఏది అశాశ్వతం, ఏది శాశ్వతం, ఈ వివేకాన్ని అభ్యాసం చేసి ఈ అభ్యాసం ద్వారా ఏం చేయాలి? బాగా నిశితముగా చేయాలి. అసంగ శస్త్రం అన్నాడుగా, శస్త్రము గొడ్డలి బాగా షార్ప్గా ఉంటేనే కర్రలు చీరుతాయి, చెట్టును కొట్టచ్చు. అవునా కాదా? గొడ్డలి మనదేం లేదనుకోండి, బాగా ముద్దుగా ఉంటే గొడ్డలితో కొట్టలేదు. ఇక్కడ వివేకం అనేటువంటిది ఏ వివేకం? నిశితేన బాగా ఏమంటే మన బాగా షార్ప్గా ఉండాలి. ఏమంటారు దీన్ని?
పదునుగా.
పదును పెట్టాలి. అంటే బాగా వివేకాన్ని పెంచుకోవాలి. వివేకం అనే దాని చేత పదును పెట్టాలి. వివేకం కావాలి, అందుకే అన్నాడు. వివేకం వస్తే ఆటోమేటిక్ వైరాగ్యం వస్తుంది, ఆటోమేటిక్గా నిస్సంగం వస్తుంది కదా. దాని చేత వివేకం అంటే నువ్వు పరమాత్మ దృష్టి మళ్ళించు, ఆ పరమాత్మే శాశ్వతుడనే వివేకం దృష్టిని పెంచుకొని అభ్యాసం చేయడం ద్వారా ఈ సంసార వృక్షాన్ని ఖండించవచ్చు. ఇది అసంగ శస్త్రం. వివేకం వల్ల వచ్చే వైరాగ్యం అసంగ శస్త్రం. ఒక్క దెబ్బకి మొత్తం కూలిపోవాలి అంటే వివేకం ద్వారానే, వైరాగ్యం ద్వారానే దీన్ని ఛేదించవచ్చు. అందుకే bhagavadgita లో 6వ అధ్యాయంలో అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అభ్యాసము ప్లస్ వైరాగ్యము కావాలి. వైరాగ్యం అంటే వివేకం వల్లనే వైరాగ్యం రావాలి. మామూలు వైరాగ్యాలు పనికిరావు. మామూలు వైరాగ్యాలు ఎప్పుడు మనం బాగా బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఫెయిల్ అయినప్పుడు, ఏవో వచ్చినప్పుడు వైరాగ్యం వస్తుంది, కాసేపే, వాటి తర్వాత ఉండదు. ఆ తాత్కాలిక వైరాగ్యాలు పనికిరావు. వివేకము ద్వారా వచ్చిన వైరాగ్యం అనే ఖడ్గము చేత దీన్ని ఖండించారు. దృఢేన చిత్వా, శస్త్రము ఛేదిస్తుంది. అలాగే వివేక వైరాగ్యములతో కూడుకున్న జ్ఞానం ఏదైతే ఉందో దానితో, ఇంతకుముందు జ్ఞానాసిన అంటాడు, 4వ అధ్యాయంలో జ్ఞాన ఖడ్గం అంటాడు. చాలా చోట్ల ఈ పద ప్రయోగం జరుగుతుంది. జ్ఞానమే ఒక ఖడ్గం. అయితే ఏ జ్ఞానం? వివేక వైరాగ్యములతో కూడిన జ్ఞానం. తర్వాత పరమాత్మ యందు భక్తి కావాలి. దాంట్లో పరమాత్మ దృఢ అభిముఖము కాకపోతే రాదు. కేవలం సంసారం నుంచి కేవలం విడ్రా అవటమే వైరాగ్యం కాదు, ఇది శూన్యం. అలాంటి వైరాగ్యం అవసరం లేదు. అదే తక్కువ మహారాజు చెప్తారు, ప్రపంచంలో విరక్తి కలగటం వల్ల మోక్షం పొందుతాడా? ఏమవుతాడు చేశాడు? దేవదాస అయిపోతాడు.
అంతే, ఫెయిల్ అయిపోయాడు. కాబట్టి ఏమైపోయాడు? దేవదాసు అయిపోయాడు. అది కాదు వైరాగ్యం అంటే. కొన్ని జగమేమాయ బ్రతికేమాయ అంటాం కాదు వైరాగ్యం అంటే. పరమాత్మ సత్యం అనేది తెలియాలి. పరమాత్మ సత్యము, పరమాత్మ నిత్యము కదా, శాశ్వత ధర్మము, ఏకాంత సుఖము, ఇదే పరమాత్మ స్వరూపం అని తెలిసి అటువైపు దృష్టి మళ్లించాలి. అది చేయకుండా ఊరికే జగమేమాయ బతికేమాయ అంటే ఎక్కడ కుదురుతుంది? చెప్పండి, అది నెగిటివ్, ఇది పాజిటివ్, కన్స్ట్రక్టివ్. అవునా? కలిగితే ఇలాంటి వైరాగ్యం కలగాలి. ఏది? వివేకముతో కావాలి వైరాగ్యం, అదే ఇక్కడ చెప్పింది. దానివల్ల సంసార వృక్షాన్ని ఛేదిస్తారు. ఏమండి? ఆ తర్వాత ఏం చేయమంటారు? సంసార వృక్షాన్ని చిత్వా అని ఆపేశారు, మధ్యలో కామ పెట్టారు. అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా. తర్వాత ఏంటండి? తర్వాత ఏంటో తర్వాత శ్లోకాల్లో చెప్తారు. తతః పదం తత్పరిమార్గితవ్యం
తత్పదం తత్పరిమార్గితవ్యం.
యస్మిన్ గతా న నివర్తంతి భూయః
యస్మిన్ గతా న నివర్తంతి భూయః.
తమేవ చాద్యం పురుషం ప్రపద్యే.
తమేవ చాద్యం పురుషం ప్రపద్యే.
యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ.
యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ.
తతః తతః అంటే ఈ అసంగమనే శస్త్రం చేత సంసార వృక్షాన్ని ఛేదించి తతః తర్వాత పదం తత్పదం పరిమార్గితవ్యం. తత్పదం పరిమార్గితవ్యం, ఆ పదాన్ని అన్వేషించాలి, అన్వేషణ చెయ్యవలే. ఏ పదం అండి? తత్పదం. ఇక్కడ తత్తు అంటే తత్వమసి మహావాక్యంలో తత్తు కూడా కావచ్చు. తత్వమసి మహావాక్యంలో తత్తు త్వము కలిసి మూడు పదాలు ఉంటాయి. అందులో తత్తు పరమేశ్వరుని సూచిస్తుంది, ఈశ్వరుడు. తత్ జీవుడిని సూచిస్తుంది. తత్పదం అంటే ఇక్కడ పదం అంటే ఒక స్థానం, ఒక అర్థం ఉంది. పదం అంటే స్థానం. ఏ స్థానం? పరమాత్మ రూపమైన స్థానం, పరమాత్మయే రూపంగా కలిగిన స్థానం. సో తత్పదం అన్నప్పుడు పరమేశ్వరుడికే ప్రతి సూచిస్తుంది. ఆ తత్పదము ఏమైనా అన్వేషించాలి. అన్వేషణ పరిమార్గితం ఏమంటే వెతకాలి, అన్వేషణ చేయాలి. అంతేగాని ఆయన మన ముందుకు వచ్చి భక్తాన్ని బతికి మెచ్చి ఇదిగా ఇలా వచ్చి అలా మాయమైపోతాడు, వరం ఇచ్చేసి. అలాంటి దేవుడు ఎందుకు మనకి కదా? ఇలా వచ్చి అలా పోతాడు ఆయన. అలాంటి దర్శనాల వల్ల ఏం ప్రయోజనం లేదు, ఏం లేదు. దానివల్ల మోక్షం రాదు. దానివల్ల ఏదో ఏదో కోరికలు చేశాడు, దర్శనం కలిగి వెళ్ళిపోతాడు. అప్పుడు బాగానే ఉంది, తర్వాత మళ్ళీ మామూలే, మళ్ళీ మామూలే. అందుకని తన పదం పని అన్వేషణ చెయ్యాలి. ఎందుకు స్వామి ఆ పదాన్ని పట్టుకోవాలి నేను? ఎందుకంటే యస్మిన్ గతాహ భూయః న నివర్తంతి, ఎక్కడికి వెళితే మళ్ళీ తిరిగి ఈ ప్రపంచంలోకి రావో, సంసారంలో చిక్కుకోవో ఆ పదాన్ని పట్టుకోవాలి, అన్వేషణ చేయాలి. మళ్ళీ ఇక్కడ రావు హాయిగా, మళ్ళీ సంసారంలో కూరుకుపోవు, దుఃఖాలు గట్ట ఏమీ ఉండవు. ఆ పదాన్ని అన్వేషణ చేయాలి. అన్వేషణ చేయాలంటే మరి నాకు దారి ఎవరు చూపిస్తారు కదా? ఆ పదం పదం స్థితి తమే అప్పుడు ఆ చేరుకోవడానికి శరణాగతి పొందాలి. తమ్ ఏవ ఆద్యం పురుషం ప్రపద్యే. తమేవ అంటే ఏ పరమాత్మ స్థానము తత్పదం అని చెప్పబడిందో ఆ ఆద్యం పురుషం అంటే ఆది, మొత్తం విశ్వానికి ఆది అయిన వాడు పరమపురుషుడు అయినటువంటి పరమేశ్వరుణ్ణి ఏం చేయాలి? ప్రపద్యే, శరణాగతి పొందాలి. ఇంతకా పురుషుడు ఎవరు? యతః ప్రవృత్తి ప్రస్తుత పురాణి. యతః ఎక్కడి నుంచి అయితే ప్రవృత్తి, ప్రవృత్తి అంటే ఏంటి? సంసారమాయ ప్రవృత్తి. ఎక్కడి నుంచి అయితే సంసారం అని పుట్టుకొచ్చిందో, బయలుదేరిందో ఈ సంసారం అనేటువంటిది. పురాణి ఎప్పటి నుంచి ఉంది సంసారం? ఎప్పటి నుంచి ఉందో ఈ సంసారం? కాబట్టి చిరకాలంగా ప్రాచీన ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ సంసారం అనేటువంటిది ఎక్కడి నుంచి బయలుదేరిందో ఆయన్ని పట్టుకోవాలి, ఆయన మూలం. సో అక్కడి నుంచి ఇప్పుడు ఇదంతా వచ్చింది కదా, కాబట్టి మళ్ళీ ఏం చేయాలి? రీట్రేసింగ్ the path అంటే అక్కడి నుంచి వచ్చాను కానీ మళ్ళీ అక్కడికి పోవాలి. సో ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి పో, అంతే కదా. ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి ఆ మార్గాన్ని వెతుకు. ఎందుకంటే వచ్చి పడ్డప్పుడు మనకు తెలియదు, ఇప్పుడు మాత్రం వెతుక్కోవాల్సిందే. కాబట్టి.